వద్ద అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులపైన రౌడీ షీట్ ఓపెన్ చేయడాన్ని నిరసిస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం విద్యార్థులపైన, విద్యార్థి నాయకులపైన, యువజనులపైన మరి ఎవరైతే ప్రశ్నిస్తుంటారో ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళందరిపైన ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. అదే క్రమంలోనే రౌడీ షీట్ ఓపెన్ చేస్తూ ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వానికి విద్యార్థి యువజనులుగా మేము ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అడిగితే కేసులు పెడతా ఉన్నాడు, రౌడీ షీట్లు అంటా ఉన్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయని కారణంగా విద్యార్థులు చచ్చిపోతా ఉన్నారని విద్యాశాఖ మంత్రికి విన్నవిస్తే మా దగ్గర డబ్బులు లేవు, అవి జగన్మోహన్ రెడ్డి బకాయిలు మేము ఎందుకు విడుదల చేయాలని చెప్పి నిరంకుశంగా మాట్లాడుతూ ఉన్నారు. అందువల్ల నీ యొక్క లోపాయకారి రాజకీయ స్వావలంబన మానుకొని విద్యార్థులకు తక్షణం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయి, యూనివర్సిటీ కేంద్రాల్లో నిధులు కేటాయించు, విద్యార్థి హక్కులు కాపాడు, నిరుద్యోగ వృత్తి అందించు, నిరుద్యోగ వృత్తులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల చేయి. అలాంటివి విడుదల చేయకోకుండా ఎవరైతే విద్యార్థులు, విద్యార్థి నాయకులు ప్రశ్నిస్తారో, మాట్లాడతారో అలాంటి ప్రశ్నించే గొంతుకు పైన నీ యొక్క పోలీసు బలగాల ద్వారా ఈ యొక్క రాష్ట్రంలో నువ్వు రౌడీ షీట్లు నిర్బంధాలు నించడం ద్వారా పోరాటాలు ఏమి ఆగవు. ఇది మీ తండ్రి గారికి కూడా చాలా బాగా తెలుసు. మరింత పెద్ద ఎత్తున విద్యార్థి యువజన పోరాటాలను నిర్మించి నీ నిరంకుశ విధానాలపైన పాతరేసే విధంగా మా యొక్క పోరాట కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. G.వలరాజు, AISF రాష్ట్ర అధ్యక్షులు.